టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల.
మహిళా మనులందరికీ bathukamma శుభాకాంక్షలు. bathukamma అంటేనే అందరికి ఇష్టమైన పండుగ. ఫస్ట్ రోజు ఎంగిలి పూల bathukamma అంటారు. ఎందుకంటే మనం ముందు రోజే bathukammaకు పువ్వులను ఆడపడుచులు అన్ని చెట్లలో పోయి కోసుకొని వచ్చి నా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి పండుగను ఇష్టపూర్వకంగా చేసుకుంటూ చిన్నగా మామూలుగా bathukammaను పేర్చుకొని తర్వాత రెండవ రోజు, మూడవ రోజు ఇట్లా రోజు పేర్చుకుంటూ పోయి 10వ రోజు చాలా పెద్దగా bathukammaను పేర్చుకొని అంగరంగ వైభవంగా ఆడపడుచులు అందంగా తయారై ఈ bathukammaను
తెలంగాణలో చాలా సంబరంగా చేసుకుంటారు.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల. టుంగుటుయాల టుంగుటుయాల.